హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూశారు కదండి. సో ఎపిసోడ్ చూసిన తర్వాత కొన్ని విషయాలు నాకు అంతగా నచ్చలేదు. సో వాటి గురించి మాట్లాడదామని, అలాగే ఎపిసోడ్ గురించి మాట్లాడదామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ యొక్క సీజన్లో ఎవరు ఫేవరెట్ కాదు, అలానే ఎవరు అగేనెస్ట్ కాదు. సో ఏది జరిగిందో వాటి గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక వచ్చేసరికి కెప్టెన్సీ టాస్క్ కూడా సపోర్టివ్ టాస్కే. సో కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని అందరినీ అడుగుతూ వచ్చారు. ఇక తనూజ కూడా అందరినీ అడుగుతూ వచ్చి చివరికి సంజనా గారి దగ్గర కూడా వచ్చి అడిగింది, నాకు సపోర్ట్ చేయండి మీరని. ఓకే అమ్మా నేను చేస్తానని చెప్పింది. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ ముగ్గురే ముగ్గురున్నారు, నిఖిల్, తనూజ, రీతు. ఈమె ఏంటి ఈమె పాలసీ, ముగ్గురికి ఈమె హెల్ప్ చేయాలనేది ఈమె ఉద్దేశం. ఎందుకంటే నిఖిల్ కూడా ఈమెకి క్లోజ్ ఫ్రెండే, ఇక రీతు ఆల్రెడీ చేస్తానని చెప్పింది, తనూజ కూడా చేస్తానని చెప్పింది. కాబట్టి ఇక్కడ ఏమైంది, సుమన్ శెట్టి గారిని వీళ్ళకి ఆ యొక్క టాస్క్కి సంచాలకంగా పెట్టారు. ఈయన ఏ ఉద్దేశంతో ఈమెను పిలిచాడో తెలియదు కానీ మొత్తానికి భరణి గారు చెప్పారంట, తనూజ గెలవాలంటే ఎవరిని పిలిస్తే నిఖిల్ ఓడిపోతాడో వాళ్ళని పిలువు, సో తనూజ గెలవాలి అని చెప్పాడట. కానీ ఇక్కడ తనూజని గెలిపించింది మరి దేనికోసమో, ఓట్ల కోసమా లేకపోతే ఈయన కూతురుగా అనుకుంటున్నాడనా, ఇదన్నీ పక్కన పెట్టేస్తే అసలు కమాండర్స్గా ఉన్నప్పుడు ఈ అమ్మాయిని కంటెండర్ చేసేదానికి ఈయన అసలు పేరే చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్య పేరు డేమాన్ పవన్ మాత్రమే చెప్పాడు. దాని తర్వాత గౌరవ్ తనూజ పేరుని తీసుకొస్తే ఓకే నాకు ఎవరైనా ఓకే అని చెప్పి ఈయన చెప్పాడు. ఇక్కడ ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ కెప్టెన్సీ టాస్క్లో రీతు అయితే అసలు ఎక్కువసేపు పట్టుకోలేకపోయింది. టాస్క్ కూడా పెద్దగా ఏమీ జరగలేదు. ఎందుకంటే బిగ్ బాస్ అక్కడ 6 ఆ బ్యాగ్స్ని పెట్టాడు, అక్కడ 100 గ్రామ్స్ బ్యాగ్స్ని. కానీ ఆ 6లో ఒకటి మాత్రమే వాడింది. అంటే ఈ టాస్క్ ఎంత త్వరగా జరిగిపోయిందో మీరే ఆలోచించుకోండి. ఇక రీతు పెట్టిన వెంటనే చేయి నొప్పితో వదిలేసింది. ఇక్కడ సంజనా గారిని పిలిచాడు ఈ సుమన్ శెట్టి గారు. ఇక ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఇద్దరున్నారు, ఈమె ఏమనుకునింది, సరే ఇక తనూజాది చెయ్యి కాస్త వణుకుతుంది, అలాగే నిఖిల్ది కూడా వణుకుతూనే ఉందంట అప్పటి వరకు. కానీ ఆమె చాలాసేపు కాలక్షేపం చేసింది అక్కడ, అయ్యో ఎవరికి పెడితే ఏం బాధపడతారో అని బాధపడుతూనే ఆమె సరే మొత్తానికి సరే నిఖిల్ అబ్బాయి కదా, ఇంక ఈ అమ్మాయికి పెడితే ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఒక చిన్న ఓటు వల్లే పోయింది కదా అని చెప్పి ఆలోచించి ఈ అమ్మాయికి వేయకుండా ఈ అబ్బాయికి అయితే వేసింది. సరే కాసేపు పట్టుకుంటాడని. ఇక ఈ అబ్బాయికి ఇంకా షివరింగ్ ఎక్కువైపు ఈ అబ్బాయి వదిలేస్తాడు. దాని తర్వాత తనూజ గెలుస్తుంది కదా. గెలిచిన వెంటనే భరణి గారు వచ్చి ఈ అమ్మాయిని ఎత్తేసుకొని, అంటే ఈయనే మొత్తం క్రెడిట్ అంతా తీసుకోవాలన్నట్టుగా, నాకు చాలా సంతోషం అమ్మా, అసలు ఎవరు ఆడుతున్నా నాకు టెన్షన్ ఉండదు, కానీ నువ్వు ఆడితే మాత్రం నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుందమ్మా అసలుకి అని చెప్పి చూపించాడు. అంటే జెన్యున్గా ప్రేమ చూపించుంటే నేను అసలు ఏమీ అనేదాన్ని కాదు. కానీ ఈయన ఏంటంటే అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు వేసినట్టు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు సీజన్లో చూసుకుంటే భరణి గారు తనూజ గురించి ఎక్కడా చెడ్డగా చెప్పలేదు, ఎప్పుడూ మంచిగానే చెప్పేవాడు. కానీ కొన్నిసార్లు ఎందుకో కానీ అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు కంటెండర్స్ అయ్యేటప్పుడు కూడా అమ్మాయి పేరు తనే తీసుకుని ఉంటే ఓకే అనుకుండేదాన్ని. అప్పుడు తీసుకోకుండా ఇప్పుడు అవ్వగానే వచ్చి ఇట్లా పట్టుకోవడం అంటే నిజంగా ఏదోలాగా అనిపించింది అనమాట. అంటే ఏదోలాగంటే మళ్ళీ తప్పుగా అనుకోకండి, వాళ్ళిద్దరూ తండ్రి కూతురులాగే మంచిదే, ఆ బాండింగ్ నేనేమీ అనట్లేదు. బట్ అక్కడ కొద్దిగా ఫేక్ ఏమో అన్నట్టుగా అనిపించింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ఇక్కడ గౌరవ్, ఈ నిఖిల్కి లేనిపోని ఆలోచనలన్నీ చెప్పి చెడగొట్టేది గౌరవ్ మాత్రమే. ఇక్కడ సంజనా గారు ఏ ఉద్దేశంతో అది చేశారో నిజంగా సుమన్ శెట్టి గారితో ఆమె చెప్పుకుని చాలా బాధపడింది. ఆ మొత్తం క్లిప్ని ఎత్తి పడేశాడు బిగ్ బాస్. అసలు లైవ్లో, అంటే లైవ్లో చూసిన వాళ్ళకే తెలుస్తుంది, ఎపిసోడ్లో అస్సలు చూపలేదు. ఇక్కడ బిగ్ బాస్ కూడా సంజనా గారి పట్ల ఎందుకో విచక్షణ చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో అస్సలు ఆమె కంటెంట్ ఇచ్చేవి, ఆమె ఎంత బాధపడిందో, నిఖిల్కి నేను వేశాను కదా సుమన్ అన్న, నువ్వెందుకు నా పేరుని పిలిచావు, నాకు ఇద్దరూ క్లోజే కదా, ముగ్గురు క్లోజే, నువ్వు అనవసరంగా నా పేరుని పిలిచావు, ఇప్పుడు నిఖిల్ గారు నన్ను నామినేట్ చేస్తారేమో, అయినా నాకు ఫ్రెండ్ కదా అని చెప్పి ఎంత బాధపడుతుందో ఆ సీన్ అంతా అసలుకి తీసేశారు. ఇప్పుడు ఆమె గురించి ఎవరికి తెలుస్తుంది? ఇక సరే తనూజాకి హెల్ప్ చేసింది, కనీసం తనూజా కన్నా ఏమన్నా సరే మీరు నాకు హెల్ప్ చేశారని ఉంటుందా? ఏమీ ఉండదు కదా. ఎందుకంటే మళ్ళీ టాక్స్ వచ్చేసరికి, టాకింగ్లో వచ్చేసరికి ఉదయాన్నే సంజనా గారు ఏమనిందంటే, తనూజ ఇట్లా అబ్బా నేను ఎవరు నాకు హెల్ప్ చేయకుండానే నేను కెప్టెన్ అయిపోయాను అని అంటున్న టైంలో ఇంకొక రౌండ్ కానీ పెట్టుంటే ఇంకేమైండేదో తనూజ అనగానే ఈమెకి కోపం వచ్చేసింది తనూజాకి. అప్పుడు ఏమనింది, సంజనా గారు నాకు మీలో ఇదే నచ్చట్లేదు, మీరేంటి వేరే అంటే నేను వేరే రౌండ్ అయితే ఆడలేనన్నా, నేను నా చేయి విరిగిపోయినా నేను ఆడేదాన్ని అంటే ఇక్కడ ఆమె ఏం అనలేదు. ఆ టైంకి ఆ బరువును ఆ అమ్మాయి మీద పెట్టుంటే ఏమైండేది, వెంటనే ఈ అమ్మాయి పడిపోయిండేది, ఖచ్చితంగా నిఖిల్ గెలిచుండేవాడు కదా. ఇక్కడ ఈమె ఆలోచించే కదా చేసింది, కనీసం ఈ అమ్మాయి ఆలోచించాలి కదా. ఇక ఆమెను ఆ మాట అనేసింది. అప్పుడు కూడా సంజన గారు అన్నది, అమ్మ నేను నిన్నేమనట్లేదు, నువ్వు స్ట్రాంగ్ లేడీవే, నేను నిన్నేమనట్లేదు, ఇంకొక రౌండ్ పెట్టుంటే ఏమైండేదో నన్ను అంతే కదా అని అనింది. ఇక్కడ కూడా ఈమెను ఎందుకో అందరూ హేట్ చేస్తున్నట్టే అనిపించింది. ఇక నిఖిల్ అయితే మాట్లాడడం మానేశాడు. నిఖిల్ దగ్గర కూడా వెళ్ళి బ్రతిమలాడింది, నిఖిల్ నా పొజిషన్ కొంచెం ఆలోచించుకొని. ఇక గౌరవ్ మాత్రం ఏకంగా కెమెరాస్కే చెప్పేశాడు, ఇక సంజన గారు చాలా ఫేకు, ఆమె నిఖిల్కే ద్రోహం చేసిందని. ఇక ఏం చేస్తుంది ఆమె? ఇక అందరూ వచ్చి ఆమెను అడిగితే ఆమె ఎవరికి ఓటు వేయాలి? ఆమెకు మాత్రం ఒక్కరు కూడా హౌస్లో సపోర్టే లేదు, ఇమ్మాన్యుయల్తో సహా ఆమెకి సపోర్ట్ చేసే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. కానీ ఆమె ఏది చేసినా అందరూ ఆమె మీద మాత్రం పడుతున్నారు. నిజంగా ఇదైతే నాకు అస్సలు నచ్చట్లేదండి. ఏమి అనుకో.